శ్రీ గురవే నమః. మనస్సు బాగుంటే మనం బాగుంటాం. మనస్సును చక్కగా పెట్టుకునే విషయంలో మనం ఏదైతే అశ్రద్ధను చూపిస్తామో దానివలన మనస్సులో ఎన్నో ఇబ్బందులు. మరి అరిషడ్వర్గం బారిన పడకుండా మన మనస్సును కాపాడాలంటే ఆ మనస్సులో ఉన్నటువంటి మాలిన్యాన్ని పోగొట్టుకోవాలి. మనశ్శుద్ధికి సంబంధించి, అంతఃకరణ శుద్ధికి సంబంధించి మనం చేసే ప్రతి ప్రయత్నం గొప్పదే అవుతుంది. మన మనస్సు ఒక్క క్షణం కూడా ఊరికే ఉండదు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృత్ అంటాడు భగవంతుడు. మరి ఈ మనస్సు ప్రతి క్షణం చేసే ఆలోచనలనే భగవంతుడు కర్మల కింద పరిగణిస్తాడు. ఈశ్వరీయ క్షేత్రంలో మనస్సు చేసే సంకల్పమే కర్మ అవుతుంది. మరి మనస్సు ఎంత నిర్మలంగా మారితే అయితే అంత సత్కర్మలను మనం ఆచరిస్తున్నట్లు, అంత యోగ్యమైన స్థితిలో మన వర్తమానం, మన భవిష్యత్తు ఉన్నట్లు. మరి ముఖ్యంగా మనం ప్రాధాన్యాన్ని ఇవ్వవలసినటువంటి అంశమే మన మనస్సును నిర్మలంగా చేసుకోవడం. దీనికి కుసంగం ఎంత హానిని కలిగిస్తుందో సత్సంగం అంత మేలును చేస్తుంది. మరి సత్సంగాన్ని చేయడం అంటే మనస్సును మంచి విషయాలతో కలపడం. మంచి విషయం అంటే దివ్యమైనటువంటి విషయాలు, మాయాతీతమైనటువంటి విషయాలు, మాయా క్షేత్రానికి సంబంధించని విషయాలు. అవే అలౌకికమైనవి, దివ్యమైనవి, అప్రాకృతమైనవి. మరి అవన్నీ కూడా ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించినవి, భగవంతుడికి సంబంధించినవి. అందుకని చెప్పే భగవంతుడు, ఆయన నామాలు, ఆయన రూపాలు, ఆయన గుణాలు, ఆయన లీలలు, ఆయన ధామాలు, ఆయన జనులు, వీటిని గనక మనం స్మరిస్తే మన మనస్సు నిర్మలమవుతుంది, పవిత్రమవుతుంది. పవిత్రమైన హృదయమే దివ్యమవుతుంది గురుకృప వలన, భగవంతుడి యొక్క అనుగ్రహ విశేషం వలన. అట్లాంటి యోగ్యమైన స్థితిని పొందటం కోసమే మనం ఈ జన్మను సఫలం చేసుకోవాలి. ఈ జనన మరణ చక్రంలో మనకున్నటువంటి పెద్ద ప్రమాదం ఏంటంటే మన శ్రేయస్సును అలక్ష్యం చేయడం, మన హితాన్ని కాదనుకోవడం. అజ్ఞానం ఆ పని చేస్తుంది, చేయిస్తుంది. అజ్ఞానాన్ని దూరం చేసుకొని జ్ఞానాన్ని పెంపొందించుకుంటే మన హితం గురించి మనం పరిశ్రమించగలుగుతాం. మనం చేసే ప్రతి ప్రయత్నం మనకు మేలును చేసేదవుతుంది. మరి సత్పురుషులను ఆశ్రయించడానికి, సత్సాంగత్యాన్ని చేయడానికి యోగ్యమైనటువంటి సంస్కారాలను మనం బలపరుచుకోవాలి. వాటిని ఇష్టపడాలి, వాటిని స్వీకరించాలి, వాటిని ఆమోదించాలి. మంచిని ఆమోదించకపోతే మన మంచిని మనం కోరుకోనట్లే. చెడును ఇష్టపడితే మన చెడును మనం కోరుకుంటున్నట్లే. మరి ముళ్ళును పెట్టుకుంటే గుచ్చుకోకుండా ఉంటుందే? అట్లానే దుర్భావనలు మనల్నే హింసిస్తాయి, వేధిస్తాయి. దుస్సాంగత్యం మన జన్మ ప్రయోజనాన్ని చెడగొడుతుంది. గట్టి ప్రయత్నం చేసైనా సజ్జన సాంగత్యం చేయాలి. మనస్సును మలినం చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి విషయం, ప్రతి అంశం మనకు హానిని చేసేదే. ఈ సత్యాన్ని మనం గ్రహిస్తే మన స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. మన స్వరూపం ప్రాకృతమైనది కాదు, మనం జీవులం, దివ్యమైనటువంటి భగవంతుడి యొక్క అంశ మనం. ఈ శరీరం ఏదైతే ఉందో అది భగవంతుడు సాధన నిమిత్తం ఇచ్చింది. ఇది మనకు సంబంధించిందే, మన శరీరమే, కానీ మనం శరీరం కాదు. ఎట్లా అయితే ఒక వస్తువు ఉంది, అది మన వస్తువే, కానీ వస్తువు వేరు, మనం వేరు. నా ఇల్లు అంటే ఇల్లు వేరు, నేను వేరని. నా వస్తువు అంటే నేను వేరు, వస్తువు వేరని. అదేవిధంగా నా శరీరం అంటే శరీరం వేరు, నేను వేరని. అందుకే భగవంతుడు దీన్ని గృహం అని అన్నాడు. అంటే జీవుడు ఉండే గృహం ఈ దేహం, ఈ శరీరం. కానీ జీవుడు ఈ శరీరం కాదు, ఈ శరీరం లోపల ఉండేవాడు. అందుకే జీవుణ్ణి దేహి అని అన్నారు. అంటే దేహాన్ని కలిగి ఉన్నవాడు, దేహంలో ఉన్నవాడు. శరీరి అన్నారు, శరీరం కాదు, శరీరి జీవుడు, ఈ శరీరాన్ని కలిగి ఉన్నవాడు. అంటే ఈ శరీరంలో ఉన్నవాడు. గృహంలో ఉన్నవాడు వేరు, గృహం వేరు కదా. గృహమే తాను కాడు కదా. అట్లానే మన స్వరూపాన్ని మనం తెలుసుకుంటే మనకు సంబంధించిన ఆనందాన్ని మనం అన్వేషిస్తాం, మోసపోకుండా జాగ్రత్త పడతాం. మన స్వరూపాన్నే మనం తెలుసుకోకపోతే మనకు సంబంధం లేనివేవో కోరుకొని సుఖాన్ని పొందాలని అనుకుంటున్నట్లే కానీ దుఃఖాన్ని పొందటానికే ప్రయత్నిస్తున్నట్లు అవుతుంది. ఎందుకంటే భగవద్విముఖత దుఃఖం, భగవంతుడికి అభిముఖులం అవడమే సుఖం. మరి భక్తుల యొక్క కథలను వినడం, సత్సంగం చేయడం, భాగవతం, శ్రీమద్ రామాయణం ఇత్యాది గ్రంథాలను తెలుసుకోవడం, వాటిలో ఉన్నటువంటి సద్విషయాలను వినడం, ఇవన్నీ మన హృదయాన్ని భగవంతుడికి దగ్గర చేయడానికి, ఆయన నామం మీద రుచిని పెంచుకొని ఆయన నామస్మరణ చేయడానికి, శాశ్వతమైన ఆనందాన్ని పొందటానికి. కాబట్టి మన శ్రేయస్సును మనం పొరపాటున కూడా అలక్ష్యం చేయకూడదు. అప్రమత్తంగా ఉండవలసినటువంటి అంశం ఏదన్నా ఉందంటే అది కేవలం మన జన్మ ప్రయోజనాన్ని కాపాడుకోవడమే. హరయే నమః, గురవే నమః.